దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈరోజు దేవా దేవుడు అందరి కొరకు తెలిపే అద్భుతమైన నేటి దినపు ఆత్మీయ ధ్యానం యెషయా గ్రంథం నలభై ఒకటో అధ్యాయం పదవచనం. నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొనిననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడును నేనే. నీతి అన్న దక్షిణహస్తంతో నిన్ను ఆదుకొందును. వండర్ఫుల్, అద్భుతమైన విషయాన్ని, multiple promises God given to you. దేవుడు అద్భుతమైనటువంటి ఒక అద్భుతమైనటువంటి విషయములతో కూడినటువంటి అనేక వాగ్దాన సందేశాలని ఈరోజు దేవుడు నీకు వినిపింపజేస్తా ఉన్నాడు. చూడండి, నిన్ను దేవుడు ఉపేక్షింపడు అనగా విడిచిపెట్టడు, నిన్ను ఏర్పరచుకున్నాడని, అదే నీకు తోడై ఉన్నాడు, భయపడకుము, నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయం చేస్తాను, నేను నీకు ఆదుకునే ఆపద హస్తముగా ఉంటాను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో ఎక్కడ చూసినా భయము, దిగులు, ఇలాంటి టెన్షన్, ఎవరు బలపరచ బలపరచలేని స్థితిలో, ఎవరి నుంచి సహాయం అందుకోలేని స్థితిలో మనం ఉంటా ఉన్నాం. అయితే దేవుడే సరాసరి చెప్తున్నాడు, భయపడకు, దిగులు పడకు, నేను బలపరిచి నీకు సహాయం చేస్తాను. ఎస్, అవునండి, దేవుడు నీకు గొప్ప సహాయము దయచేయును గాక, నిన్ను బలపరచును గాక. మనకు రోజు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి ఆటోమేటిక్గా తెలియకుండానే భయం వస్తూ ఉంటుంది, దాంతో దిగులుగా ఉంటా ఉంటాం. ఆ సమయంలో ఎవరు నిన్ను బలపరుస్తారండి? ఎవరు ఏ మాట చెప్పినా కూడా నీకు బలము ధైర్యము రాదు. ఏ వ్యక్తి నీకు సహాయం చేయడు, కానీ దేవుడే నీకు సహాయం చేయును గాక, నిన్ను ఆదుకొనును గాక. ప్రియ సహోదరి సహోదరుడా, మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనల్ని కృంగుదలలోకి తీసుకెళ్తూ ఉంటాయి, కృంగతీస్తూ ఉంటాయి. నేను నిన్ను ఏర్పరచుకున్నాను బిడ్డ అని చెప్తా ఉన్నాడు. నేను నిన్ను విడిచిపెట్టను, ఉపేక్షింపను, నేను ఇది చెప్పి ఉన్నాను కదా, నేను నీకు తోడై ఉన్నాను అంటున్నాడు దేవుడు. ఎస్, దేవుడు నీకు మరోసారి గుర్తు చేస్తా ఉన్నాడు. నేను నీకు చెప్పి ఉన్నాను కదా, నీకు చెప్పి ఉన్నాను, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీకు దేవుడిని, దిగులు పడకు, నిన్ను బలపరుస్తూ సహాయం చేస్తాను, నేనే సహాయం చేయవాడిని కూడా నేనే, నీతి నా దక్షిణహస్తంతో నన్ను ఆదుకొందును. ప్రతిదీ కూడా ఒక గుండెల్లో ఒక ధైర్యాన్ని నింపే మాటలతో కూడిన గొప్ప మల్టిపుల్ ప్రామిసెస్. హల్లెలూయా. అన్ని వాగ్దానాలు కలిపి ఒకే చోట రాయ రాయబడినట్టుగా ఉన్నటువంటి వచన భాగం ఇది ఈ అధ్యాయంలో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ నా జీవితాల్లో భయం ద్వారా, దిగులు ద్వారా, భయం ద్వారానేమో అవిశ్వాసం వస్తుంది మనకు, పెరిగితనం వస్తుంది. నువ్వు దిగులుతో ఉండడం ద్వారా దేవుణ్ణి తక్కువ చేసిన వాడు అవుతున్నావు. అంటే దేవుడికి ఎంత మే ఎంత కష్టమైన తొలగింపజేస్తాడని దేవుడు చెప్తున్నా కూడా నువ్వు దిగులుగా ఉండడం బట్టి, విచారంతో ఉండడం బట్టి, దేవుడు ఏం చేస్తాడు, ఎంత ఆయనకి ఆడ ఈ దేవుని వల్ల కాదు అని చెప్పేసి ఇండైరెక్ట్గా దేవునికి సంకేతం ఇస్తూ ఉన్నావు. తద్వారా నువ్వు దేవుని నుంచి ఆ బలమైన కార్యాన్ని, బలమైన సహాయాన్ని అందుకోలేకపోతూ ఉంటావు. సో కనుక సమస్యలు ఉన్నాయి కానీ దిగులుతో ఉండ మాకు. సమస్యలు ఉన్నాయి కానీ భయపడ మాకు. సమస్య నిన్ను భయం పెట్టి భయపెట్టేలాగా చేస్తుంది, దిగులు పరిచేలాగా చేస్తుంది. కానీ దేవుణ్ణి తలుసుకున్నప్పుడు ఆ దిగులు, ఆ టెన్షన్, ఆ భయం అంతా తొలగిపోవాలి నీకు. దేవుడు అందుకంటే నిన్ను ఆదుకుంటాను, నిన్ను బలపరుస్తాను, సహాయం చేస్తాను. ఆమేన్. ఏ విషయంలో నీకు సహాయం కావాలి, ఏ పరిస్థితుల్లో నువ్వు ఉన్నావు, ఎటువంటి క్లిష్టతమైన పరిస్థితుల్లో నువ్వు ఉన్నా కానీ నేను నీకు సహాయం చేస్తాను, నిన్ను ఆదుకుంటాను అనేటువంటి విషయం దేవుడు తెలుసు. నిజంగా ఇలా ధైర్యపరిచి ఇలా సంతోషింపజేసేటువంటి వాగ్దానము ఎవరు ఇవ్వగలుగుతారండి? ఏ మనిషి చెప్తాడు? ఎవరు నీకు ఎవరు చెప్తే నీకు ధైర్యం వస్తుంది? ఎవరు చెప్తే నీవు ఆనందింపబడతావు? దేవాదేవుడైన యేసుక్రీస్తు దేవుడు చెప్పే మాట ఈరోజు ఈ దినం నీకు దేవుడు తెలియపరుస్తుండగా ధైర్యంతో ముందు సాగుదాం. ఆయన ఇచ్చే వాగ్దానాన్ని పొందుకుందాం. దేవుడి మాట దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మహాగండా పరిశుద్ధుడ, ప్రేమ గల తండ్రి, వందనాలు, స్తోత్రములు. భయపడకు, దిగులు పడకు, నేను నిన్ను బలపరిచి నీకు సహాయం చేస్తానని గొప్ప విషయాన్ని మా ముందుంచి మాకు తెలియపరిచినందుకు వందనాలు చేస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ యొక్క పరలోక హస్తపు నీడలో యా మీ సహాయము మాకు అందించి మీరు మహిమ పొందండి తండ్రి. కష్టంలో, నష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందులు, బాధల్లో, బలహీనతల్లో, అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో కొట్టుమిట్లాడుతున్న ప్రతి ఒక్కరికి నీ పరలోక సహాయము అందునుగాక తండ్రి. వారిలోన భయము, టెన్షన్, ఆందోళన, దిగులు తొలగిపోవును గాక తండ్రి. మీరే బలపరచండి, మీరే మహిమ పొందండి, కార్యములు జరిగింప చేస్తురమ్మని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని మాత్రం హెచ్చిస్తూ నజరేయుడైన యేసు నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకలు పొందుకుంటున్నాము తండ్రి. ఆమేన్.